నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని 4వ వార్డ్ కౌన్సిలర్ అభ్యర్థి పల్లి దేవేంద్ర సంతోష్ విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజా సేవ కోసం, 4వ వార్డ్ అభివృద్ధి కోసం నాయకురాలుగా కాక మీ సేవకురాలిగా మీ ముందుకు వస్తున్నామని, మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుకు వేసి గెలిపించాలని ప్రచారాన్ని నిర్వహించారు.
వార్డు వేరే వార్డు నుంచి వచ్చింది కాదు, నువ్వు చూసినావు లేదో కానీ నన్ను ఇలా తెలుసు. చిన్నప్పటి నుంచి నేను చూస్తుంటూ ఇల్లు మంచి
ఇదే మనది ఫస్ట్ మెంబర్, కొంచెం గుర్తుంచుకోండి, మధ్యలో వేయండి, అటు ఇటు కాకుండా దయచేసి. సంతోష్, నేను 4వ వార్డుకి పోటీ చేస్తున్నాను వార్డు మెంబర్గా. అమ్మ కొంచెం దయచేసి నేను మీకు ఇంట్లో ఏ ఊరు వాడకట్టు సమస్యలు ఏమున్నా, మీకు పింఛన్ పరంగా అయినా, రేషన్ కార్డు పరంగా అయినా, లేకపోతే ఇల్లు పరంగా అయినా, ఇప్పుడు ఇక్కడ గుడిసెలు ఉన్నాయి, ఆ గుడిసెలు ఏ ఒక్కటి కరెక్ట్ లేవు కాబట్టి ఆ గుడిసెలను తీసేసి ఇల్లు చేపిస్తాము, అటు సైడ్ గటేరు చేపిస్తాము, లోన్ ఇప్పిస్తామమ్మ. కొంచెం దయచేసి సహకరించండి. నేను అరవిందన్న నాయకత్వం
గంటలు మీ అందుబాటులో ఉంటాను.
4వ వార్డుకి ఓటేయండి, పువ్వు గుర్తుకే ఓటేయండి. నా ఓటేసి నన్ను గెలిపించుకోండి. మీకు ఏదున్నా నేను మీ ముందు నడుస్తాను, మీరు నా వెనుకుండి నాకు ప్రోత్సహిస్తే మీకు నేను ఏదైనా చేసి పెడతానమ్మా. కొంచెం దయచేసి గుర్తుంచుకొని ఓటేయండి. పువ్వు గుర్తుకే మన ఓటు.
నా పేరు శేఖర్. నేను 4th ward నుంచి వెళ్ళి రిజర్వేషన్ లేనందుకు మన పల్లె దేవేంద్రని క్యాండిడేట్గా నిలబెడుతున్నాను. భారీ మెజారిటీతో గెలిపించగలరని
ఆశిస్తున్నా.
ఆశిస్తున్నాను. ఈ దొంగ ప్రభుత్వం కాంగ్రెస్ ఏమిచ్చింది హామీలు? ప్రతి ఒక్కటి మున్సిపల్ ఎన్నికలు అయిపోయే వరకంటే ఇంటికి పన్నులు రద్దు చేయదు. ఇంకోటి డబ్బులు వేస్తుంది, డబ్బులు కోతుల బేరద పందులు 24 అవర్స్ తిరుగుతూనే.
చేస్తాను, ఇస్తామన్నారు, చేయలేరు.
మన 4th మన అరవింద్ అన్నగారి నాయకత్వం నుంచి వెళ్ళి ఇంటి పన్ను 50% మన ప్రభుత్వం రాగానే 50% పన్నులు రద్దు చేస్తాము.
నల్ల బిల్లు.
కొత్త పార్కులు నిర్ణయిస్తాము. ఈ వార్డులో పార్కు లేదు, ఇక్కడ పార్కు కంపల్సరీ తెప్పించే బాధ్యత మాది. పేదలకు ఇక్కడ ఇల్లు లేవు, ఓన్లీ గుడిసెలు మాత్రమే. అరవింద్ అన్నగారి సహకారంతో పక్క ఇల్లు తెప్పించే బాధ్యత మాది. బీజేపీకి ఓటేయండి, గెలిపించండి. భారీ మెజారిటీతో పల్లె దేవేంద్రని గెలిపించగలరని కోరుతున్నాము.
వేరే వాటి నుంచి వచ్చింది కాదు, మనకి 5 సంవత్సరాల దాకా ఫ్రీ. మర్చిపోకు, హాస్పిటల్ దాకా కానీ ఫ్రీ. మర్చిపోకు.
ఓటేద్దాం, ఓటేద్దాం, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
5 సంవత్సరాల దాకా మనకు ఫ్రీ. పింఛన్లు సుధా పెంచిపించే బాధ్యత మాది.
గెలిచిన తర్వాత గెలిపించుకొని అన్ని పెడదాం. దయచేసి కొంచెం గుర్తుంచుకో, మీ వాళ్ళకి కూడా చెప్పండి, సరేనా?
బీజేపీ డాక్టర్ పరంగా ఏమన్నా
మీ అన్నది ఎక్కువ ఉన్నాడు, నాకన్నా తక్కువ ఉన్నాడు, మీతో ఎక్కువ ఉన్నాడు. మర్చిపోకురి మరదలు. అయ్యో నువ్వు గట్లా అనకు. అమ్మ, దయచేసి గుర్తుంచుకోండి, కొంచెం మీరు మనం గెలిపించండి, చూడండి. కొంచెం ఈ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, సరేనా? ఛాన్స్ ఇచ్చిన తర్వాత చెయ్యకపోతే అప్పుడు అడగండి. వేరే కాడ ఉన్నాయి. గెలిపించిన తర్వాత అడగండి. నేను ఇదే వాడ కట్టుకుంటే ఇక్కడ ఉంటే నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ని, మీకు 5 సంవత్సరాలు ఫ్రీగా సర్వీస్ చేస్తా, కొంచెం దయచేసి గుర్తుంచుకోండి.
ఇంత ఇబ్బంది పెడుతున్నాం మనుషులని.
రోడ్లైనా, పింఛన్ అయినా, రేషన్ కార్డు అయినా శాంక్షన్ ఉన్నది, చేపిద్దాం. గెలిచిన తర్వాత అడగండి, సరేనా? కొంచెం దయచేసి చూడండి.
మనకు రోడ్డు శాంక్షన్ ఉంది, మనం
ఈ ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి అందరిలాగా కాదు, గెలిచిన వాళ్ళ దగ్గర మీ ఇంటికి వచ్చి కూర్చొని అడగచ్చు ఏమైంది.
మర్చిపోకు మనది 5 సంవత్సరాలు ఫస్ట్ నెంబర్ మనది. మర్చిపోకు.
అమ్మ, దయచేసి కొంచెం మర్చిపోకండి.
మన వార్డు నుంచి డాక్టరు మనకు 5 సంవత్సరాల దాకా ట్రీట్మెంట్ అన్ని ఆర్ఎంపీ పరంగా ఫ్రీ మనకు.